డాలస్ లోని హరిహర పీఠంలో 100 మంది ఋత్వికులతో అహోరాత్ర రుద్రపారాయణం ఘనంగా నిర్వహించారు. ఇర్వింగ్లో జరిగిన ఈ కార్యక్రమానికి స్థానిక ఎన్ఆర్ఐలు హాజరై జయప్రదం చేశారు. గత 7 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన అందరికీ నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు.
హరిహర పీఠంలో మహద్భుతంగా అహోరాత్ర రుద్ర పారాయణం జరుగుతుంది.
With all your support, it's happening. And very fast, touch wood, we are here and it is very near premises in comfort and my confidence.
ఇక్కడ దాదాపు చాలా మంది Ritviks మరియు ఈ జనాలు జనసందోహం మధ్యలో మనకి ఈ యొక్క కార్యక్రమం చాలా మహాద్భుతంగా జరుగుతుంది.
Amazing factor is whoever has got houses in Frisco or Fort Worth or anywhere, wherever they go far away, they still come over here and participate in this event.
అయితే ఇందులో భాగంగా మనకి Subrahmanyam Rallabandi గారు ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మీ మాటలు చెప్పండి, ఇది ప్రతి సంవత్సరం మీరు చేస్తూ ఉంటారు, మీకు ఎలా అనిపిస్తుంది?
My close friend, Sairam Garu, he is from Frisco, all the time he stays here.
గత 7 సంవత్సరాలుగా హరిహరపీఠంలో అహోరాత్ర రుద్రపారాయణ దేశక్షేమం కోసము మనమంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ 100 మంది ఋత్విక్కులు ఏకధాటిగా కలిసి అహోరాత్ర రుద్రపారాయణ చేయడం అనేది మన అదృష్టం.
So give him a big round of applause, Sairam Garu, dedicated, dedicated devotee. If you can see the flyer is very detailed enough, very detailed enough. If every detail, small detail, we make sure that it is represented in the flyer.
మన జన్మ తరించడమే కాకుండా అందరి జన్మ కూడా తరింపచేయడం కోసము మనకి Shankaracharya స్వామి వారు చెప్పినట్టుగా వేదం ఎక్కడైతే వర్ధిల్లుతుందో అక్కడ ధనధాన్య సమృద్ధి అవుతుందని చెప్పి మనకి అందరూ కూడా స్వామివార్లు శంకరాచార్య స్వామివారు ముఖ్యంగా చెప్పడం జరిగింది.
If you see, if you take a moment of the flyer, today's flyer, Ahoratra Abhishekam, you will know what date it happened for the last 6 years. Just pay attention for the flyer. If you are not in the group, please, we have a $1 donation for the temple.
7 ఏళ్ల నుంచి అహోరాత్ర రుద్రపారాయణం చేసుకుంటున్నాము.
Like monthly will be, you will be sponsoring $31 or $30, whatever.
ఉన్నదాంతో అసంతృప్తి, లేని దేనికోసమా ఆరాటం, ఇదే మానవ జీవితం అన్నారు. ప్రతిదీ మనం జీవితంలో చాలా కోరుకుంటాము.
That is a great support, and with that support only our temple is running.
ఇల్లు, ఆస్తి, పొలాలు ఎన్నో కోరుకుంటుంటాము. భగవంతుడు మనకు అన్ని నెరవేరుస్తుంటాడు, కొన్ని నెరవేరవు.
In the COVID also, that is the only income that has sustained for the operations of the temple.
అవి నెరవేరినప్పుడు మనిషికి కలిగేది నిజమైన దుఃఖం. ఆ నిజమైన దుఃఖం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
Without you all small deposit, everybody, when we go home and we get into lockdown and right?
మనిషికి కావాల్సింది జ్ఞానం. ఆ జ్ఞానం ఎలా వస్తుంది? ఇవాళ రోజున మేము 24 గంటల సేపు ఆపకుండా రుద్రపారాయణం చేసుకున్నాము.
So.
ఇవాళ చాలా సుదినము. చక్కగా అందరూ కూడాను ఎన్నో సంవత్సరాలుగా మన డాలస్ నగరంలో ఇర్వింగ్లో హరిహర పీఠంలో ఎందరో మంది ఋత్విక్ల సౌజన్యంతో మన ఈ హరిహర క్షేత్రంలో చాలా సంవత్సరాలుగా అహోరాత్ర రుద్రపారాయణ కార్యక్రమం నిరవధికంగా ఎవ్రీ ఇయర్ చక్కగా జరుగుతున్నది.
శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ హరిహర పీఠం దేవస్థానంలో చక్కగా ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో అహోరాత్రం రుద్రపారాయణ జరుగుతూ ఉంటుంది. డల్లాస్ వాసులందరికీ కూడా ఇది ఎంతో ఆనందదాయకమైనటువంటిది, భక్తిపూర్వకమైనటువంటిది. భారతదేశానికి దూరంగా ఉన్నప్పటికీ కూడా అటువంటి భక్తి రసంతో కూడుకున్నటువంటిది, అనుష్ఠాన యోగ్యమైనటువంటిది. మాఘమాసంలో చక్కగా ఆదిత్యాత్మక శ్రీ రుద్రాయ నమః, సూర్యనారాయణుని, మహారుద్రుణ్ణి చాలా చక్కగా కొలుచుకునేటువంటి అవకాశం కల్పిస్తున్నారు ఈ దేవస్థానం.